హాయ్, నేను doctor Srinivas, consultant physician and diabetologist in Sahithi Hospital. ఈరోజు మనం ఏంటంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన వైరస్ లైక్ HumanMetapneumovirus గురించి మాట్లాడుకుందాము. యాక్చువల్లీ అసలు ఈ వైరస్ ఎప్పుడు కనుక్కున్నారంటే 2001లో కనుక్కున్నారు. ఈ వైరస్ ఇప్పుడు ఇది కొత్తది కాదు, చాలా రోజుల నుంచి ఉన్న వైరసే. కాకపోతే మన మీడియా వలన ఈ మధ్యలో చాలా హైలైట్ అవుతుంది. సో మామూలుగా ఈ వ్యాధి లక్షణాలు ఏంటంటే నార్మల్ ViralInfections లాగానే దీని లక్షణాలు ఉంటాయి. లైక్ మనకు జలుబు, దగ్గు, గొంతు నొప్పి, ముక్కు టైట్ గా అవ్వడము, బాడీ పెయిన్స్, హెడ్ ఏక్ ఇట్లాంటి లక్షణాలు ఉంటాయి. సో మామూలుగా ఏంటంటే ఇవి జనరల్ గా వచ్చే లక్షణాలు. అసలు ఈ వైరస్ డేంజరా లేకపోతే చాలా రెగ్యులరా అంటే ఇది చాలా రెగ్యులర్ గానే నార్మల్ గా వచ్చి ఒక within 1 week to 10 days లో తగ్గిపోతుంది. కాకపోతే ఇమ్యూనో కాంప్రమైజ్ స్టేటస్ లో ఉన్న వాళ్ళు, లైక్ పెద్దవాళ్ళు, లేదంటే షుగర్, బీపీ అట్లాంటివి అన్కంట్రోల్ గా ఉన్న వాళ్ళు, లేకపోతే ఏదైనా క్యాన్సర్ లాంటిది ఉండి ఇమ్యూనోథెరపీ అట్లాంటివి తీసుకునే వాళ్ళు, అండ్ ఆస్తమా, సిఓపిడి అంటే మన బాగా స్మోకింగ్ చేయడం వలన లంగ్స్ పాడై వాళ్ళకి సిఓపిడి డెవలప్ అవడం, వాళ్ళకి మళ్ళీ చిన్న పిల్లల్లో కూడా ఇమ్యూనిటీ తక్కువ ఉంటది కాబట్టి వాళ్ళకి కొంచెం హై రిస్క్ ఉండే అవకాశాలు ఉంటాయి. సో వాళ్ళు కొంచెం ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అదర్వైజ్ ఇది రెగ్యులర్ వైరస్. ఓకే, నెక్స్ట్ దీనికి వచ్చేసి ట్రీట్మెంట్. ట్రీట్మెంట్ అనేది స్పెసిఫిక్ ట్రీట్మెంట్ అంటే ఏం లేదండి. మామూలుగా వైరల్ యూజువల్ గా చాలా వరకు వైరల్ ఇన్ఫెక్షన్ కి సపోర్టివ్ ట్రీట్మెంటే ఉంటది కానీ స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఉండదు. లైక్ ఇప్పుడు మనకి ఫీవర్ వచ్చిందంటే మనం పారాసిటమాల్, డోలో ఇలా ఎలా వేసుకుంటామో అలా, మళ్ళీ దానికి కోల్డ్ కి దానికి సపోర్టివ్ ట్రీట్మెంట్, ఫీవర్ కి అలా, అండ్ కాఫ్ కి సంబంధించిన సిరప్స్ సిమ్టమ్స్ ని బట్టి. సో ఇవి నార్మల్ ట్రీట్మెంట్ ఇస్తాము. కాకపోతే కాంప్లికేషన్స్ కొంతమందికి ఏంటంటే ఇందాక చెప్పిన వాళ్ళలో కొంతమందికి దగ్గు బాగా పెరిగిపోవడము, లేకపోతే ఆయాసం రావడము, కొంచెం పిల్లికూతలాగా ఇట్లాంటి లక్షణాలు ఉంటే మాత్రం వాళ్ళకి కొంచెం అవసరమైతే స్టెరాయిడ్స్ లాంటివి కూడా పెట్టుకోవాల్సి వస్తుంది. అండ్ కొంతమందికి అవసరాన్ని బట్టి యాంటీబయాటిక్స్ లాంటివి కూడా ఇచ్చుకుంటాము. సో నేను చెప్పినట్టుగా మనకు పెద్దవాళ్ళు అండ్ చిన్న పిల్లలు కొంచెం జాగ్రత్తగా ఉండి ఈ చలికి బాగా బయట బాగా ఎక్స్పోజర్ కాకుండా ఉంటూ ఆ జాగ్రత్తలు తీసుకుంటే మనం దీనికి పెద్దగా పానిక్ అయ్యే అవసరం లేదు. సో మనం నార్మల్ లైక్ మనం కోవిడ్ లో పాటించిన జాగ్రత్తలు లైక్ కొంచెం అంటే మాస్క్ వేసుకోవడము, హ్యాండ్ శానిటైజింగ్ చేసుకోవడము, అండ్ కొంచెం డిస్టెన్స్, ఎవరైనా తుమ్మినా చేసినా కొంచెం చేతులు అడ్డం పెట్టుకోవడం, దగ్గినప్పుడు కర్చీఫ్ లాంటిది పెట్టుకోవడం, ఇట్లాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మనం స్ప్రెడ్ ని కూడా ప్రివెంట్ చేయొచ్చు. సో ఇదేదో భయంకరమైన వైరస్ అని ఎవరు పానిక్ అయ్యే అవసరం లేదు. కొంచెం బేసిక్ జాగ్రత్తలు తీసుకొని పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ, అంటే నేను చెప్పిన ఇందాక చెప్పిన వయసులో వాళ్ళు ఏమైనా సివియర్ కాఫ్ కానీ ఆయాసం లాగా ఏమన్నా ఉంటే మీరు ఇమీడియట్ గా మీ కన్సల్టెంట్ డాక్టర్ ని కన్సల్ట్ అయ్యి వాళ్ళు చెప్పిన సూచనలు పాటిస్తే సరిపోతుంది. Thank you.